హాయ్ ఫ్రెండ్స్, ఇదేందో తెలుసా? సేవింగ్. అసలు ఇది ఏం డబ్బా తెలుసా? ఏదో పచ్చడి డబ్బా, గోంగూర పచ్చడి డబ్బా. ఇదైతే ఖాళీ అయింది. చిన్న సేవింగ్ అయితే చేశాను నేను. ఇది వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కాదు, చిన్న సేవింగ్. చిన్న సేవింగ్ అయినా సరే ఒక్కోసారి మనకి ఎంతో ఉపయోగపడుద్దో తెలుసా ఫ్రెండ్స్. ఈ చిన్న సేవింగే మనకి మనకి కష్టాల్లో ఉన్నప్పుడు ఇవి కాస్త మనీ కూడా ఉపయోగపడుద్ది. ఎందుకంటే నాకు ఒక్కోసారి ఈ డబ్బులు కూడా లేని రోజు ఉంటుంది. చూసేవాళ్ళు ఇయ్యేనా అనుకోవచ్చు. ఈ ఒక్కొక్కసారి అయితే మన దగ్గర ఈ డబ్బులు కూడా లేని రోజులు ఉంటాయి. ఎంతో ఎంత ఉన్నాయో చూద్దామా? ఏం లేదు, నేను చిన్న డబ్బా ఖాళీ అయితే ఇదైతే సేవింగ్ చేశాను. చూడండి, కొట్టుకెళ్ళేటప్పుడు, చిల్లర కొట్టుకెళ్ళేటప్పుడు మిగిలిన డబ్బులు ఏమైనా ఉంటాయా, అదైతే డబ్బాలో సేవింగ్ చేశాను. ఎందుకంటే నా దగ్గర ఒక్కోసారి ఐదు వందలు వంద రూపాయలు కూడా లేని రోజులు ఉన్నాయి. ఐదు వందలు అలా ఉంచండి, వంద రూపాయలు లేని కూడా రోజు కూడా వచ్చింది. అందువల్ల అలాంటి ఇబ్బంది కలగకూడదు అని ఏం చేశాను నేను, అసలు నేను ఎప్పుడు కూడా సేవింగ్ చేయాలని దాయాలనే ఆలోచన నాకు అస్సలు ఎప్పుడు రాలేదన్నమాట. ఎందుకంటే అన్నీ మా వారికి తెలియకుండా దాసేది ఏముందిలే, అన్నీ ఆయనకి ఆయనే తీసుకొస్తారు కదా అని అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఇది మా వారికి తెలియకుండా దాచాను అనమాట. ఏం ఎక్కువ అమౌంట్ కాదులే, ఎక్కువ వేలు కాదు, వందలు కాదు, అయినా కానీ చిన్న సేవింగ్ చేసినా కానీ ఒక్క పది రూపాయలు దాసినా దాసినట్టే తెలుసా. ఈ రోజుల్లో ఉన్న ఇప్పుడున్న పొజిషన్ రోజుల్లో మనం ఎన్ని ఉన్నాయో చూద్దామా చూద్దామా మనం ఎన్ని ఉన్నాయో డబ్బులు. డబ్బులు కదా కింద పెడితే బాగోదు, ఉండండి ఎక్కడిదైనా ప్లేట్లో. డబ్బులు కదా కింద పెడితే బాగోదు, చూడండి. ఏం లేదండి, ఇవే ఒక్కోసారి ఉపయోగపడతాయి తెలుసా. ఇవే మనకి మన దగ్గర లేవు అని ఇవే ఉపయోగపడతాయి. ఎంత ఉన్నాయని నాకు తెలియదు. ఇప్పుడైనా నేను తీసేదాన్ని కాదు, ఇప్పుడు కూడా తీసేదాన్ని కాదు, చిన్న డబ్బానే కదా. సరే నెక్స్ట్ టైం ఇప్పుడు చిన్న డబ్బా ట్రై చేశాను, నెక్స్ట్ టైం కొంచెం పెద్ద డబ్బా పెట్టుకుంటాను. ఎంతున్నా ఉన్నట్టే కదండి, ఎంతున్నా ఈ డబ్బులు ఇప్పుడు పోగేయాలంటే మాటలా మనం, ఎంతున్నా ఉన్నట్టే కదా డబ్బులు. నెక్స్ట్ టైం కొంచెం పెద్ద డబ్బా తీసుకుంటాను అనమాట. ఒక్కసారి సేవింగ్ అనేది మొదలు పెడితే అసలు ఇప్పటివరకు నేను ట్రై చేయాలి, పెళ్ళి కాముందు కానీ పెళ్ళి అయ్యాక కానీ డబ్బులు సేవింగ్ అనేది అసలు నేను ట్రై చేయలేదు. ఉంటాయి కదా అని అనుకుంటాను.
ఎంత ఉన్నాయని ఒక ఇదేస్తే నాకు కూడా నాకు కూడా హుషారు వస్తుంది అనమాట. ఇలా దాయాలి, చెందాలి అని హుషారు వచ్చింది నాకు కూడా. మామూలుగా అయితే ఇదివరకు ఇలాగే దాసాను రెండు మూడు సార్లు. ఓ పది పది రూపాయలు, వంద రూపాయలు, పది పది దాసి వంద వంగలోనే తీసి మళ్ళీ ఖర్చు పెట్టేసేదాన్ని. చిల్లరి చూసారా, ఇంత చిన్న డబ్బాలో ఇన్నైతే వచ్చాయి. ఇదైతే గోంగూర పచ్చడి డబ్బా అనమాట, కొన్న పచ్చడి డబ్బా. చూడండి, చూడండి డబ్బులు. మీరు కూడా నచ్చితే ఇలాగే చిన్న చిన్నగా షే సేవింగ్ చేయండి. చిన్న డబ్బా కాబట్టి ఇన్నే పట్టినాయి. కొంచెం పెద్ద డబ్బా అయితే ఎక్కువ పట్టాయేమో. నెక్స్ట్ టైం పెద్ద డబ్బా. ఈ ఈ వీడియో మటుకు మా వారికి చూపించను. మా వారికి చూపిస్తా, అమ్మో మా ఆవిడ డబ్బులు అన్నీ దొబ్బేసి దాసేస్తుంది అనుకుంటాడు. ఈ వీడియో మటుకు మా ఆయనకు చూపించను అనమాట. ఈ వీడియో మామూలుగా చూపించారనుకో, అమ్మ మావిడ అన్ని డబ్బులన్నీ దాసేస్తుంది అనుకుంటాడేమో. ఏం లేదు, డబ్బులు దాయటం లేదు, ఏం లేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను చేసిన పని మంచి పనేనా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగ చిన్నగా సేవింగ్ చేసుకోండి. మనకి మన దగ్గర చేతిలో ఎన్ని డబ్బులున్నా అయిపోతాయండి. ఎన్ని డబ్బులు మనం కంటితో చూసినా అయిపోతాయి అన్నమాట. ఏం లేదు, మనకి మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ కొంచెం ఒక ఐదు వందలు సేవ్ చేసినా ఆపద సమయంలో ఆ ఐదు వందలు ఉపయోగపడతాయి తెలుసా. ఒక్కోసారి వంద రూపాయలు లేని రోజు కూడా ఉంటుంది. లెక్క అరవై ఎనిమిది, ఇవి డెబ్బై ఒకటి, ఏడు వందల పది రూపాయలు. ఇదైతే ఏడు వందల పది రూపాయలు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై, ఎనభై రెండు, మూడు వందల ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నాలుగు వందలు, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇవి నాలుగు వందల ఐదు రూపాయలు. ఇవి ఏడు వందలు, ఏడు వందలు, నాలుగు వందల ఐదు. ఎంత అప్పుడు మీరే కామెంట్ చేయండి. మొత్తం డబ్బులు ఎంత సేవింగ్ చేశానో కామెంట్ ఒక కామెంట్ అయితే చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.